Welcome to swaragadamam village YouTube channel. Today concept jonna roti తయారీ గురించి పూర్తి వివరాలు. జొన్న రొట్టి అనేది ఆరోగ్యకరమైన సాంప్రదాయ భారతీయ వంటకం. దీనిని జొన్న పిండితో తయారు చేస్తారు. దీన్ని తయారు చేయడం సులభం మరియు రుచికరంగా ఉంటుంది. కింది విధానంలో దశలవారీగా వివరిస్తాను. కావాల్సిన పదార్థాలు: 1. జొన్న పిండి 2 కప్పులు, 2. నీరు అవసరమైనంత, సుమారు 1-15 కప్పులు, 3. ఉప్పు చిటికెడు, ఐచ్ఛికం, 4. నెయ్యి లేదా నూనె రొట్టి మీద వేసుకోవడానికి, ఐచ్ఛికం. తయారీ విధానం. దశ 1. పిండి సిద్ధం చేయడం. ఒక పెద్ద గిన్నెలో జొన్న పిండి వేసి అందులో చిటికెడు ఉప్పు కలపండి. ఉప్పు ఐచ్ఛికం. నీటిని కాస్త కాస్త చల్లగా వేస్తూ పిండిని కలపండి. జొన్న పిండి చాలా త్వరగా నీటిని పీల్చుకుంటుంది కాబట్టి జాగ్రత్తగా నీరు పోస్తూ కలపాలి. పిండి మెత్తగా అతుక్కునేలా ఉండే వరకు బాగా మెదపండి. ఇది చపాతీ పిండిలా గట్టిగా ఉండకూడదు, కొంచెం మెత్తగా మరియు జిగురుగా ఉంటుంది. దశ 2. రొట్టి తట్టడం. ఒక గుడ్డను లేదా ప్లాస్టిక్ షీట్ను తీసుకోండి. దానిపై కొద్దిగా జొన్న పిండి చల్లండి లేదా చేతులకు కొంచెం నీరు లేదా నూనె రాసుకోండి. తద్వారా పిండి అంటుకోకుండా ఉంటుంది. పిండి నుండి ఒక చిన్న ముద్ద తీసుకుని దాన్ని గుండ్రంగా చేసి గుడ్డ మీద ఉంచండి. చేతులతో నెమ్మదిగా రొట్టిని తట్టండి. దీన్ని సన్నగా మరియు గుండ్రంగా చేయడానికి చేతులను తడిగా ఉంచుకోవడం మంచిది. ఒత్తిడి ఎక్కువగా ఇవ్వకండి, లేకపోతే పిండి చిరిగిపోవచ్చు. దశ 3. రొట్టి కాల్చడం. ఒక పాన్ స్టవ్ మీద ఉంచి మీడియం మంటలో వేడి చేయండి. పాన్ వేడెక్కిన తర్వాత తడిగా ఉన్న గుడ్డ లేదా చేతితో రొట్టిని జాగ్రత్తగా తీసి పాన్ మీద వేయండి. రొట్టి ఒక వైపు కాలిన తర్వాత సుమారు 1 నుంచి 2 వరకు నిమిషాలు దాన్ని జాగ్రత్తగా తిప్పండి. రెండో వైపు కూడా బాగా కాలనివ్వండి. రెండు వైపులా చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలు వచ్చే వరకు కాల్చండి. దశ 4. సర్వ్ చేయడం. రొట్టి కాలిన తర్వాత దాన్ని పాన్ నుండి తీసి పైన కొద్దిగా నెయ్యి లేదా నూనె రాయండి. ఇది ఐచ్ఛికం. వేడిగా ఉన్న జొన్న రొట్టిని పప్పు, కూర, పచ్చడి లేదా ఏదైనా సాంబార్తో సర్వ్ చేయండి. చిట్కాలు: జొన్న పిండి త్వరగా ఆరిపోతుంది కాబట్టి పిండిని సిద్ధం చేసిన వెంటనే రొట్టెలు తయారు చేయడం మంచిది. రొట్టిని తట్టేటప్పుడు చేతులు తడిగా ఉంచుకుంటే సులభంగా తయారు చేయవచ్చు. మంట ఎక్కువగా ఉంటే రొట్టి బయట కాలిపోయి లోపల ముడిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీడియం మంటను ఉపయోగించండి. ఈ విధంగా జొన్న రొట్టిని సులభంగా, రుచిగా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిదైన ఈ రొట్టిని ఆస్వాదించండి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.